యోసేపు మీద కన్నేసి దా పాపం చేద్దాం అని అంటే మనలాంటి వాళ్ళు అయితే బా ఏం దొరికిందిరా అబ్బా అబ్బా అవకాశం అని మనలాంటి వాళ్ళు ఆలోచన చేస్తారు. ఇలాంటి అవకాశం మళ్ళీ దొరకదు కదా అని ఆలోచన చేస్తాం. ఎందుకు? నేను ఒక దాసుణ్ణి, నా ఇల్లు కాదు, నా ఊరు కాదు, నా వాకిల్లు కాదు, నాకు రేపు పెళ్ళి వీడు చేస్తాడో చేయడో కూడా నాకు తెలీదు. అలాంటప్పుడు ఒక యజమానుడు భార్య వచ్చి రా అని మంచి అవకాశం ఇస్తే చేయకుండా ఎవడుంటాడు? దర్శనము కలిగిన వాడు మాత్రము పాపము చెయ్యడు. యోసేపుకి దర్శనం ఉంది. ఏ దర్శనమో తెలుసా? కొన్ని సంవత్సరాలకి రాజు తర్వాత రాజు అవ్వాలి యోసేపు. కొన్ని సంవత్సరాలకి ఉన్నత స్థితికి రావాలి యోసేపు. ఆ దర్శనము, ఆ ప్రణాళిక యోసేపుకుంది కాబట్టి పాపపు అవకాశం వచ్చినా నా ప్రాణమైన పోగొట్టుకుంటాను, కానీ ఈ వ్యభిచారం మాత్రం నేను చేయను.